హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీ ముందుకు ఒక కొత్త టాపిక్ తీసుకొచ్చా. అది విజయనగరంలో చాలా ఫేమస్. మీరు ఎవరైనా విజయనగరం నుండి అయితే చూస్తున్నట్లయితే మీకు అది బాగానే తెలుసుండిద్ది. అది ఒక జాతర నేను ఇప్పుడు ఒక జాతర పేరు చెప్తాను. ఆ జాతర కనుక మీకు తెలుసుంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఆ జాతర పేరు సిరిమానోత్సవం జాతర. ఈ జాతరని నేను మా లెసన్లో వచ్చింది సిరిమానోత్సవం అని మాకు మా తెలుగు క్లాస్లో మా మ్యామ్ చెప్పారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇప్పుడు నేను మీకు ఆ స్టోరీని చెప్పబోతున్నాను. అసలు సిరిమానోత్సవం అంటే ఏంటి? సిరిమానోత్సవం అంటే సిరిని కలిగిన ఒక చెట్టు. అది దీన్ని పోలేరమ్మ జాతర అంటారు. అయితే మళ్ళీ దీనికో స్టోరీ ఉంది. ఏంది ఇప్పుడు కాదు, అది ఎప్పుడో రాజుల కాలంలో. ఆ స్టోరీ ఏంటో నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇదివరకు విజయనగరంలో ఒక రాజు పరిపాలించేవాడు. ఆ రాజు పేరు విజయరాజు. ఆ విజయరాజుకి ఒక చెల్లి ఉండేది. ఆ చెల్లి పేరు పైడిమాంబ. అయితే ఈ విజయరాజు ఏం చేస్తాడు, రాజు అంటే పక్క రాజ్యాల మీద యుద్ధాలకు వెళ్తారు, ఇంకా పక్క రాజ్యాల మీద వాళ్ళ సంపదను దోచేసుకుందాం అన్న ఆలోచనతో ఉంటారు. అలానే విజయరాజు కూడా పక్కన రాజు మీద యుద్ధానికి ప్రకటిస్తాడు, యుద్ధానికి డిసైడ్ అవుతాడు. అలా యుద్ధానికి డిసైడ్ అవుతుంటే వాళ్ళ చెల్లెమో పైడిమాంబ వద్దు వద్దన్నయ్య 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 అంటున్నా కానీ ఆహా నేను యుద్ధం చేయాల్సిందే, నన్ను ఎదిరించే వీరుడు ఎవరున్నా అనుకుంటా వెళ్ళాడు. సర్లే వెళ్ళిన తర్వాత అసలు మా అన్నయ్య ఎలా ఉంటున్నాడో ఆ యుద్ధ స్థలంలో అసలు ఎలా ఫైట్ చేస్తున్నాడో ఒకసారి నాకు మా అన్నయ్యని చూడాలనుంది అనుకొని పైడిమాంబ చూడటానికని అలా వెళ్తుంది. అలా దారి మధ్యలో ఒక వార్త వింది, వాళ్ళ అన్నయ్య పక్క రాజు చేతిలో హతమైపోయాడు, అంటే చంపబడ్డాడు అన్న వార్త వినిపించింది. ఏది దారి మధ్యలోనే తను చంపబడ్డాడు అన్న వార్త వినిపించింది. అప్పటికప్పుడు స్పృహ తప్పి కింద పడిపోయింది. పక్కన మనకి రాజులు మనకి సినిమాలో చూపిస్తూ ఉంటారు, రాజుల పక్కనే కొంతమంది ఇలా చెలికత్తలు అంటారు. వాళ్ళు అంటే చుట్టూరు ఉంటారు కదా. ఇప్పుడు ఇదేంటి రాజుగారి చెల్లంటే ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, ఎంతమంది సర్వెంట్స్ చుట్టూరు ఉంటారు, అంతే తీనా ఫ్రెండ్స్ అను ఇలా వాళ్ళ సర్వెంట్స్ మొత్తం కలిపి చుట్టూరు ఉన్నారు. వీళ్ళు స్పృహ తప్పిపోయిన వెంటనే తీసుకెళ్లారు. తీసుకెళ్ళి అలాగోలా అలా వైద్యం చేసి అలా అంటే కోలుకుంది. అప్పుడు మా అన్నయ్య లేడు కదా, ఇంకా నేనెందుకు, మా అన్నయ్య లేకపోతే నేను లేనట్టే, మా అన్నయ్య లేడు కదా ఇంకా నేనెందుకని పక్కనే ఉన్న చెరువులోకి వెళ్ళి ఆత్మార్పణ చేసింది. అలా ఆత్మార్పణ చేసిన కొన్ని రోజులకి వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, చెప్పాను కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కల్లోకి వచ్చి నేను ఏ నదిలో అయితే పడిపోయానో, పెద్ద చెరువు అంటారు మీకు తెలుసా అది, విజయనగరంలో ఉండే వాళ్ళకైతే బాగా తెలిసిద్ది. ఆ చెరువులోనే ఒక విగ్రహం దొరికిద్ది. ఆ విగ్రహాన్ని తీసి పూజ చేయండి అంటారు. వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఏం చేస్తారు, సేమ్ తను చెప్పినట్టు ఆ విగ్రహాన్ని బయట తీయడానికి వలేశారు. వెంటనే ఆ వలలో విగ్రహం వచ్చింది. అయితే ఈ ఉత్సవాన్ని ఎప్పుడు జరుపుతారంటే ఒక పండగ మొదటి మంగళవారం రోజు ఈ జాతరను జరుపుతారు. ఇది దీని తర్వాత దసరా తర్వాత మళ్ళీ మొదటి మంగళవారం ఈ జాతరని జరుపుతారు. ఈ జాతర భాగంలో ఏం చేస్తారంటే ఒక పూజారి ఉంటారు. ఆ పూజారి ఏంటంటే ఇప్పుడు మనకి అదే సిరిమానోత్సవం అని చెప్పాను కదా, ఆ సిరిమానోత్సవం ఒక చెట్టు చెప్పాను కదా, సిరిని అందించే సిరిగల చెట్టు అని. అలాగే ఆ చెట్టు ఎక్కడో ఒక్క చోటే పెరిగిద్ది. ఆ చెట్టుని పైడిమాంబ ఆ పూజారుల కలలోకి వచ్చి చెప్పిద్ది అలాగా, ఇదిగో ఈ చెట్టు ఇక్కడ ఉంది తీసుకోండి అని. అలా వాళ్ళు ఆ చెట్టుని కట్ చేసుకొని, చాలా పెద్ద చెట్టు, అలా చెట్టుని కట్ చేసుకొని తీసుకొస్తారు. ఆ చెట్టు మీద ఏం చేస్తారు, ఒక మనిషి కూర్చోగలిగినట్టు పెడతారు. దాని మీద ఎవరు కూర్చుంటారు తెలుసా? ఎవరైతే స్వామీజీకి ఎవరైతే పైడిమాంబ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందో ఆ మనిషి ఆ చెట్టు మీద కూర్చుంటారు. ఎంత హైట్ ఉంది తెలుసా, చాలా హైట్ ఉండిద్ది. అంత హైట్ మీద కూర్చుంటారు. ఇదిగో ఇలా ఉండిద్ది, అంటే ఇప్పుడు ఒక ఇలా ఉండిద్ది, సి షేప్లో ఉండిద్ది ఆల్మోస్ట్. నేను మీకు లాస్ట్లో ఫోటో చూపిస్తాను. అయితే అలా కూర్చోబెట్టి విజయరాజు ఏ మహల్లో అయితే జీవించాడో, ఏ బంగ్లాలో అయితే జీవించాడో ఆ బంగ్లా చుట్టూరు 3 ప్రదక్షిణాలు చేస్తారు. ఇప్పుడు మనం గుడికి వెళ్ళే ముందు 3 ప్రదక్షిణాలు చేసి ఎలా అయితే లోపలికి వెళ్తామో అంతే చేస్తారు. అలా పైడిమాంబకి సంబంధించిన వస్తువులన్నీ ఆ కోటలో భద్రపరిచి ఉంటాయి. అలా చుట్టూరు తిరుగుతారు. అలా చుట్టూరు తిరిగిన తర్వాత జాతర అనేది కంప్లీట్ అయింది. ఈ జాతర కోసం ఎంతమంది వస్తారు తెలుసా? ఎక్కడి నుండి, వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే వేరే రాష్ట్రాల నుండి, వేరే వేరే ఊర్ల నుండి, ఎంతో దూరం నుండి ఈ ఒక్క జాతరను చూడటానికి వస్తారంట తెలుసా. అసలు చాలా చాలా మంది వస్తారంట. ఆ జనంలో తప్పిపోయే అవకాశం కూడా ఉందంట, అంత జనం వస్తారంట. ఇప్పుడు మన తెలంగాణ మనకి ఒక సమ్మక్క సారక్క అని ఉంటారు. ఆ జాతరకి ఎలా అయితే వస్తారో ఈ జాతరకి అంత ఎక్కువగా వస్తారంట. ఇది అంత ఫేమస్ అంట. అయితే ఈ ఈ ఈ ఈ జాతర అనేది మంగళవారం మొదటో తారీఖు, అదే మొదటి మంగళవారం జరిగిద్ది. ఎప్పుడు? దసరా తర్వాత దసరాకి ముందు ఒక పండుగ ఉండిద్ది కదా, ఆ పండుగ తర్వాత ఒక మొదటి మంగళవారం, ఈ 2 రోజులు ఈ జాతర జరిగిద్ది. మీ కనుక వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుండిద్దంట.
అయితే నేను చెప్పాను కదా ఫోటో చూపిస్తా అని, ఇప్పుడు లాస్ట్లో చూపిస్తాను చూడండి. అయితే ఈ వీడియో అయితే ఇంతే.
ఆ జాతరకి వెళ్తే మాకేంటి ఉపయోగం?
మీ కనుక జాతర తెలిస్తే అది ఎంత ఫేమస్ జాతర మీకు తెలుసు కదా. ఆ జాతర ఎంత ప్రెస్టీజ్ అంటే ఆ జాతర గురించి ఎవ్వరికి ఆల్మోస్ట్ తెలియదు. ఓన్లీ విజయనగరం లేదా కొంతమందికి మాత్రమే తెలుసు. అంత ఫేమస్ జాతర నాకు కూడా ఇప్పటి వరకు తెలియదు అసలు. ఇవాళ మా క్లాస్లో చెప్పే వరకు నాకు అసలు తెలియదు ఇంత ఫేమస్ జాతర, అది కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉందంటే నేను షాక్ అయిపోయాను. అది ఇవాళ వీడియో అయితే ఇది. Thanks for watching. మీరు ఇప్పటివరకు ఈ వీడియో చూసారంటే మీకు డెఫినెట్గా నచ్చుండిద్ది. నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ కొట్టాలి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ కనుక బాగుంటే చాలా బాగుంది లేదా బ్యూటిఫుల్ అని నాకు కామెంట్లో చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఆ ఫోటో. బాయ్.